Welcome to Teja seven mm. Namate Telangana. ఇవాళ వార్తలు చూసుకున్నట్లయితే సాగు యోగ్యమైన భూమి ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కోట్ల ఎకరాలు, ఇవ్వాల్సిన భరోసా ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లు, సర్కార్ ఇచ్చేదెంత? ఒకవేళ సాగు చేసిన భూమికి ఇస్తే అరవై ఐదు లక్షల ఎకరాల ఉద్యాన పంటల మరో ఐదు లక్షల ఎకరాలు, మొత్తం యాసంగిలో సాధ్యమైన భూమి డెబ్బై లక్షల ఎకరాలు. నిరసనపై నిర్బంధం, rythubarosha దోకాపై ఆందోళనలు జరపకుండా సర్కారు ఉక్కుపాదం. మధుర నగర్లో మాజీ M L A Sunke Ravishankar house arrest. K C R Rythu Bandhu, Revanth రాబందు, కాంగ్రెస్ అంటేనే మోసం, దగా. పదిహేను వేలు అని చెప్పి పన్నెండు వేలే ఇస్తామన్నాడు దోకా. స్థానిక ఎన్నికల్లో గట్టేందుకే భరోసా ప్రకటన. సీఎం revanthreddy మోసాన్ని రైతులు క్షమించరు. రైతులకు తీరని ద్రోహం చేసేందుకు తెలంగాణ ప్రజాక్షేత్రంలో రేవంత్ ముక్కు నేలకు రాయాలి. డెబ్బై లక్షల మంది రైతుల్ని వంచినందుకే రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి. నేటి నుంచి బీఆర్ఎస్ నిరసనలు, జిల్లా, మండల, నియోజకవర్గంలో కేంద్రంలో ఆందోళనలు. ఎకరానికి పదిహేను వేల పంట పెట్టుబడి సాయం ఇచ్చేదాకా గ్రామాలకు వచ్చే కాంగ్రెస్ నాయకులకు అడ్డుకోండి, రైతులకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు. నలుగురికి మావోయిస్టులు ఎన్కౌంటర్. ఛత్తీస్గఢ్లో అమూదాబాద్ అడవిలో అదురు కాల్పులు, డిఆర్జీ కానిస్టేబుల్ మృత్యు. ఐదు వంతు భారతీయులకే హెచ్ వన్ వీసాలపై అమెరికా ఇమిగ్రేషన్ విభాగం వెల్లడి. టీకా సంస్థలు ఇన్ఫోసిస్, టీసీఎస్లోకి అధిక వీసాలు. రాష్ట్రంలో లక్ష బెల్ట్ షాపులు, ప్రతి గ్రామంలో పది షాపులు, అదనంగా రెండు వందల కోట్ల సేల్స్. కాంగ్రెస్ పాలనలో మద్యంపై కరువైన నియంత్రణ. ఏడాది అంతస్తులు నేలమట్టం. మాదాపూర్లో కాన్వెంట్లో విరుచుకుపడ్డ హైడ్రా, బాహుబలి బుల్డోజర్లతో భవనం కూల్చివేత. అయ్యప్ప సొసైటీలో ఉన్న వన్నీ దాదాపు అక్రమ కట్టడాలన్న హైడ్రా కమిషనర్ రంగనాథ్. బీసీ బంద్పై విచారణ పెడుగు. లబ్ధిదారులు ఇంటింటికి వెళ్లి ఆరా తీస్తున్న పంచాయతీ కార్యదర్శులు. అవార్డు ఆఫీసర్ల లక్ష్యం ఏం చేశారంటూ వివరాల సేకరణ. ఏడాదిన్నర కిందటే బిల్లులు ఇవ్వాల్సిన, లేదంటే లక్ష వాపసు ఇవ్వాల్సిన హెచ్చరిక. నిబంధనల ప్రకారమే పట్టాలు, కక్ష సాధించాలని లక్ష్యంగా కేసులు. సిరిసిల్ల కేంద్రంగా కక్ష రాజకీయాలు. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే బాగున్నాము, తెలంగాణ వచ్చే కానీ ఎక్కువ నష్టపోయామని సీఎం revanthreddy వ్యాఖ్యలు. రాజీవ్ అభయహస్తం చెక్కులు పంపిణీ వివాదాస్పద వ్యాఖ్యలు. సో ఇవాళ చూసుకున్నట్లయితే మనకు మొదటి పేపర్లో స్పష్టంగా కనిపిస్తుంది రైతుల గురించి ఒక అద్భుతమైన వార్త అనేది ఉంది. ఇటు చూసుకున్నట్లయితే revanthreddy గారు అధికారంలో రాకముందు rythubarosha ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఒప్పుకున్నారు. ఆ తర్వాత ఇప్పుడు దాదాపు ఎకరానికి పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే భూసేకరణ విషయంలో దాదాపు వ్యవసాయ పంట ఒకటి పాయింట్ నలభై ఎనిమిది లక్షల ఎకరాల భూమి అనేది ఉంది. ఈ పంట భూమిలో దాదాపు చూసుకున్నట్లయితే పన్నెండు లక్షల ఎకరాలు ఉద్యాన పంటగా మనం గుర్తిస్తాం. దీంట్లో డెబ్బై లక్షల ఎకరాల భూమికి ఎవరైతే పంట పండిస్తారో వాళ్ళకు దాదాపు రాష్ట్రం నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలని ఇస్తుంది. మిగతా డెబ్బై ఎనిమిది లక్షల ఎకరాల పరిస్థితి ఏంటి? సాగులు చేయని భూమి రైతులు నష్టపోయే అవకాశం ఇక్కడ కనిపిస్తుందా? వ్యవసాయం చేయని రైతులు స్పష్టంగా నష్టపోతారని మనకు తెలుస్తుంది. ఇటు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి rythubarosha కోసం నిధులు కేటాయించే విషయంలో కేవలం డెబ్బై లక్షల ఎకరాలకు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు నుంచి అరవై ఆరు లక్షల రైతులు ఉన్నారు. దీంట్లో ఒకటి పాయింట్ నలభై ఎనిమిది లక్షల ఎకరాల్లో కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం డెబ్బై లక్షల ఎకరాలకి కేవలం నాలుగు వేల రెండు వందల కోట్లు మాత్రమే ఇస్తున్నట్టు మనకు తెలుస్తుంది. మిగతా డెబ్బై ఎనిమిది లక్షల ఎకరాల దాదాపు నాలుగు వేల ఆరు వందల ఎనభై కోట్లు నష్టపోయే అవకాశం రైతులకు ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. అదేవిధంగా ప్రజాభవన్లో ఇటు చూసుకున్నట్లయితే ప్రజాభవన్లో revanthreddy గారు మాట్లాడుతూ సింగరేణి కార్మికులకు చెక్కు పంపిణీ చేసే క్రమంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే బాగున్నాము, తెలంగాణకు చాలా నష్టం జరిగిందని చెప్పి చెప్పుకొచ్చారు. revanthreddy గారు మరొకసారి చంద్రబాబు గారి శిష్యుడని అనిపించుకున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే తెలంగాణ బాగుందని చెప్పుకొచ్చారు. విడిపోయిన తర్వాత తెలంగాణకి నష్టం జరిగిందని revanthreddy గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. మొన్న జరిగిన ప్రజాభవన్ కార్యక్రమంలో సింగరేణి కార్మికులు చెక్ అందిస్తున్న క్రమంలో revanthreddy గారు ఒక వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారింది.